హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉండండి? చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వీడియో ఏంటంటే, చూస్తున్నారా టీవీకి పక్కన చిన్న ఆర్చ్ లాగా ఉంది కదా, వుడ్ వర్క్ది. సో అది ఆన్లైన్లో పర్చేస్ చేసాము. ఏంటి ఎలా అనేది మీకు ఈ వీడియోలో వస్తుంది, చూడండి కంటిన్యూ వీడియో. మీరు ఫస్ట్ చూసిన పిక్ ఏంటంటే మేము ఆన్లైన్లో చూసిన పిక్ అనమాట అది. తర్వాత మేము తెప్పించింది పెట్టింది ఇలా ఉందన్నమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇది పెద్ద కాస్ట్ కాదండి. అయితే ఏంటంటే టీవీ ముందట ఒక టేబుల్ ఉంటుంది కదా మాకు, ఆ టేబుల్ నిండా ఎప్పుడు చెత్త ఉంటుందండి. చెత్త అంటే ఉన్నది లేనిది పడేసేది మంచిది అంత ఉంటుందన్నమాట. సో అది సర్దలేక ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఏంటంటే మళ్ళీ టీవీకి అది ఉంటుంది కదా సెటప్ బాక్స్ అవన్నీ సెట్ చేయడానికి. సో దానికోసం అని చెప్పేసి ఇప్పుడు వుడ్ వర్క్ చేసేది అంత సీన్ లేదనమాట. అంటే వుడ్ వర్క్ చేయించుకోవద్దని అనుకుంటున్నాము, మళ్ళీ అది కొంచెం బడ్జెట్తో కూడుకుంది కదా. ఇదేంటంటే మన బడ్జెట్లో వచ్చిందనమాట. మన బడ్జెట్ అంటే చాలా తక్కువ బడ్జెట్ అండి, అసలు ఎంత అంటే అంత తక్కువ బడ్జెట్. సో అది ఆన్లైన్లో దొరకడంతోనే నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటంటే బయట తీసుకుంటే ఇప్పుడు మనం కార్పెంటర్ని పెడితే కార్పెంటర్కే ఇవ్వాలి మనము ఒక 500 రూపీస్ సర్వీసింగ్కి. బట్ మా ఇంట్లో ఏంటంటే ఒక ప్లస్ పాయింట్, మా ఇంట్లో A to Z works అన్నీ మా చిన్న బాబు మా ఆయనే చేస్తారండి. ప్లంబర్ వర్క్ కానీ కార్పెంటరీ కానీ A to Z works అండి. అసలు వాళ్ళకు ఎలా వచ్చిందో ఈ విద్య కానీ, మా ఇంట్లో మా ఆయననైతే ఇంట్లో కబర్డ్స్ కూడా చేశారు. అంటే మాది అపార్ట్మెంట్ కదా, దాంట్లో షెల్ఫ్స్ జస్ట్ ఓపెన్ చేసి ఇచ్చాడు. ఏంటంటే అందరూ కొంచెం అంటే వుడ్ వర్క్ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, చేయించుకుంటారేమో అని చెప్పేసి మేము చేయించుకోలేదండి. వుడ్ వర్క్ ఏం లేదు. మళ్ళీ మాకు ఆ ర్యాక్స్ ఫినిషింగ్ కూడా మా ఆయనే చేసి పెట్టారనమాట. సో అసలు మొత్తం ఏంటి అంటే స్టోరీ, ఇది వచ్చేసి 1000 రూపీస్ పడిందండి. చాలా బాగుంది వుడ్, పెద్ద కాస్ట్ కూడా కాదు, మన తక్కువ బడ్జెట్లో వచ్చింది అన్నట్టు. సో తక్కువ బడ్జెట్లో వచ్చింది కదా అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. సో తీసుకుంటే మళ్ళీ కార్పెంటరీ వర్క్ ఉంటుంది కదా అని మీరు అనుకోవచ్చు. కార్పెంటరీ వర్క్ మా చేసేది మా చిన్న బాబు అండి, వాడు ఓపెన్ చేస్తున్నాడు. సో ఓపెనింగ్ వీడియో నేను లేను ఇంట్లో, వాళ్ళు తీసి పెట్టారనమాట నా కోసం అని చెప్పేసి. కానీ చాలా బాగుందండి క్వాలిటీ. అదే మనం చేయించుకుంటే మటుకు నిజంగా ఎన్ని వేలు అవుతుందోనండి. పైన ఏ షేప్ అంటే రిటర్న్లో యూ షేప్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఉందన్నమాట. ఎల్ఈడి స్క్రీన్కి పైన సైడ్కి కింద అనమాట. చాలా బాగుందండి. ఇలా ఇండివిజువల్ పార్ట్స్ వచ్చాయన్నమాట. ఈ ఇండివిజువల్ పార్ట్స్ని ఒక మాన్యువల్ ఇచ్చినట్టున్నాడు, ఆ మాన్యువల్ చూసుకుంటూ అతికి పెట్టడం అనమాట. సో మా ఇంట్లో నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే ఏ వర్క్ ఉన్నా, ప్లంబర్ వర్క్ ఉన్నా, ఎలక్ట్రీషియన్ వర్క్ ఉన్నా, కార్పెంటరీ వర్క్ ఉన్నా, అన్ని వర్క్స్ మా చిన్నోడు మా వారే చేస్తారండి. బయట నుంచి అయితే ఇప్పటివరకు ఎవరిని పిలిపించలేదు మేము, ఆ అవసరం కూడా రాలేదు.
మా ఆయనకి మా చిన్నోడు ఒక రైట్ హ్యాండ్ అనమాట. వాడుంటే మా ఆయనకు అన్నీ ఒక 100 మంది సైన్యం ఉన్నట్టు అంత మంచిగా చేస్తాడండి మా చిన్నోడు వర్క్. మళ్ళీ ఫినిషింగ్ ఒకటి, మా ఆయన కానీ మా చిన్నోడు కానీ ఒక వర్క్ చేపట్టిండ్రు అంటే దాని ఫినిషింగ్కే అసలు ఎక్సలెంట్ చేస్తారు ఫినిషింగ్. ఏదో అయింది ఊడగొడదాం అన్నట్టు చేయరండి పని, చాలా బాగా మంచిగా చేస్తారు అన్నట్టు వర్క్. చూస్తే కూడా అబ్బా ఎవరు చేశారు, నాకు తెలిసి కార్పెంటర్స్ కూడా అంత మంచిగా చేయరండి వర్క్. మా ఇంట్లో plumbing work, carpentry work, screw డ్రైవర్లు, అది చూసిండ్రు ఒక గన్ను, అది <laughs> హోల్స్ చేసే గన్ను. సో అన్నీ మా ఇంట్లోనే మేము చేసుకుంటామండి, బయట నుంచి ఎవరిని పిలిపియము. సో అదొక్కటి ప్లస్ పాయింట్ అండి. ఇవాళ రేపు ఎలక్ట్రీషియన్ని మొన్న మా ఫ్రెండ్ ఒక పని మీద పిలుచుకుంటే తను ఎంత చెప్పాడు, 500 చెప్పాడు ఒక చిన్న పని కోసం పిలిపించుకుంటేనే. సో ఎలక్ట్రీషియన్ అయినా కానీ ప్లంబర్ కూడా 1000 రూపీస్ అన్నాడు అండి పిలిస్తే మా అపార్ట్మెంట్ కోసమని. సో అందుకని మా ఇంట్లో పాపం ఏ పనులైనా మా వారు మా చిన్నోడే చేస్తారండి. నిజంగా వాళ్ళ ఓపికకు మెచ్చుకోవాలి నిజంగా, ఎంత మంచిగా చేస్తారంటే అంత మంచిగా చేస్తారు. యాక్చువల్లీ ఇది ఏంటంటే మనం గిట్ట చేయించుకున్నది ఉంటే మటుకు చాలా కాస్ట్ పడుతుందండి. చూసారు కదా, వాడు ఓన్లీ పలకలే ఇచ్చాడు, ఆ పలకలకు తగ్గ కాస్ట్ తీసుకున్నాడు అనమాట. ఎంత 1000 రూపీస్ అని చెప్పాను మీతో, ఇంకా రేట్ చెప్పలేదు అనుకుంటా. 1000 రూపీస్, 1000 రూపీస్కి ఆ పలకలు వచ్చినట్టున్నాయి, జస్ట్ ఈ స్టిక్స్ వచ్చినాయి. దాన్ని మనకు ఫోన్ మాన్యువల్లో ఇచ్చాడు, ఆ మాన్యువల్లో చూసుకుంటూ మనం ఫిట్ చేసుకోవాలి. అది ఇప్పుడు ఎంత 1000 రూపీస్ అయింది కదండి. ఇప్పుడు ఎలక్ట్రీషియన్ సారీ కార్పెంటర్ని పిలిపిస్తే తనకు ఒక 1000 రూపీస్ 500 ఇవ్వాల్సి వస్తుంది. నియర్ అబౌట్ 2000లో అయిపోతుంది. బట్ నాకు మట్టుకు 1000 రూపీస్కే అయిపోయింది, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళు చేశారు వర్క్ కాబట్టి. అయితే ఇదే మా ర్యాక్ వేరే సైట్లో చూస్తే దాంట్లో 4000 ఉందటండి. అంటే ఒక్కొక్క సైడ్లో ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కదా. సో ఏంటంటే మాకు వుడ్ వర్క్ ఇప్పుడు చేయించలేదు, చేయించుదామన్న ఆలోచన కూడా లేదండి. సో అందుకని కొంచెం ఉన్నంతలో సెట్ చేసుకోవడం అంటారు చూసారా, ఆ స్టైల్లో, మరీ హైఫై కాకుండా ఇలా తక్కువ కాస్ట్కి వస్తే తీసుకుంటే తప్పులేదు కదా అని చెప్పేసి తీసుకున్నామన్నమాట. ఇది తీసుకొని పాపం మా చిన్నోడే కదా ఫిట్ చేసేది, మళ్ళీ బయట వాళ్ళు ఎవరు కూడా లేరు కదా చేయించడానికి, ఆ కాస్ట్ కూడా సేవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ ఆ టేబుల్ మీద మెయిన్ చెత్త అండి, ఆ టేబుల్ మీద చెత్త కూడా కవర్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో తీసుకున్నాం అనమాట. తీసుకున్నందుకైతే నిజంగా ఎంత టైం పట్టిందండి, మధ్యాహ్నమే స్టార్ట్ చేశారు పాపం వాళ్ళు, ఈవినింగ్ 7కి అయిపోయిందండి. చెప్పాను కదా వీళ్ళ ఫినిషింగ్ మంచిగా ఉంటుంది. ఫినిషింగ్ ఏదైనా ఇష్టంతో పని మీద కాన్సన్ట్రేషన్తో చేస్తే ఏ పనైనా సక్సెస్ అవుతుందండి. మా చిన్నోడు మా ఆయన మట్టుకు ఏదైనా పని చేతిలో పట్టుకున్నారు అంటే మట్టుకు ఖచ్చితంగా దాన్ని సాధించే వరకు వదిలిపెట్టరండి. ఇదిగోండి అసలు ఎంత సతాయించింది థర్డ్ ర్యాక్. ఇదిగోండి పైన కనిపిస్తుంది చూసిండ్రా పైన. యాక్చువల్లీ మనకు స్క్రీన్లో కనిపించిన టీవీ తక్కువ ఇంచెస్ ఏమో, ఎందుకంటే మాది ఇట్లా ఎక్స్పాండ్ అయిపోయింది అనమాట. ఎక్స్పాండ్ అయ్యి ఇట్లా దూరం దూరం వచ్చింది. మీకు చూసిండ్రు కదా ఫస్ట్ పిక్, ఈ సెకండ్ పిక్, అదే ఇప్పుడు పెడుతున్న పిక్. ఇదిగోండి ఇక్కడ కింద సెటప్ బాక్స్ దానికోసం అని చెప్పేసి ఇలా పెడుతున్నారు. దాదాపు ఇక మొత్తం అయిపోయిందండి ఫిట్టింగ్. చాలా బాగా చేసిండ్రండి అన్నద్దు. కానీ మా చిన్నోడైతే సూపర్ ఇట్లాంటి వర్క్లో. ఇది అని కాదండి, వానికి ఏ పని అప్ప చెప్పినా చాలా నెమ్మదిగా మంచిగా చేస్తాడు, తొందరపడడు, తొందర పెట్టడు, ఆరామ్సే. మొత్తం అయిపోయిందండి. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి సెటప్ బాక్స్, రిమోట్, స్పెట్స్, ఇగో నా ట్రైపాడ్, నా మైక్ సెట్ దానికోసం అని చెప్పేసి. ఎందుకంటే టీవీ చుట్టూ మొత్తం చెత్త అండి. అసలు కింద ఆ టేబుల్ ఉంది కదా, ఆ టేబుల్ మీద అక్కర వచ్చింది, అక్కర రాంది అన్నీ. మళ్ళీ చూస్తే 1000 రూపీస్లో అన్నట్టు లేదు కదా, ఎంత బాగుంది చూసిండ్రా, దీనికి ఎంత కాస్ట్ పెట్టిండ్రో అన్నట్టు ఉంటుంది. బట్ ఏదైనా కానీ తక్కువ రేట్లో మనకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది చూసుకోవాలండి. ఎక్కువ రేటుకి వెళ్ళి అబ్బా ఇంత అని అనుకోకుండా మేమైతే దాదాపు ఎంత తక్కువకు వస్తేనే అంత ప్రిఫర్ చేస్తామండి. High cost, high level, high value అయితే మేము దాని జోలికి కూడా పోమన్నమాట మేము. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఇది ఒక పిక్ నేను తీసాను అనమాట. ఎలా అనిపించిందండి మా వర్క్, నచ్చిందా మీకు? మీకు విషయం తెలుసా ఫ్రెండ్స్, నాకు ఇప్పటివరకు సర్వెంట్ లేదండి, మేడ్ లేదు ఇప్పటివరకు. బోళ్ళకు కానీ బట్టలకు కానీ వాకలు చెమ్మడం కానీ దేనికి లేదు. ఈవెన్ దో నాకు వాషింగ్ మిషన్ కూడా లేదండి. అంతా నా చేతులతోనే నేనే చేసుకుంటాను. సో మా పనులు మేమే చేసుకుంటామండి. కష్టమో సుఖమో హ్యాపీగా తక్కువలో వచ్చిందని తీసుకోవడం తప్ప వేరే ఏం లేదండి. సో ఎలా అనిపించిందండి వీడియో? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. కాకపోతే చాలా చీప్గా వచ్చిందని తీసుకున్నామండి. 1000 రూపీస్ అంటే చాలా తక్కువ కదండి.